అదేవిధంగా ఇవాళ ఈ సమావేశానికి ఆహ్వానించి ఇంతమంది జర్నలిస్ట్ మిత్రుల్ని కలిసే అవకాశం కలిగించినందుకు యూనియన్కి నేను ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. చాలా ముఖ్యమైన సమావేశం. ఎంతో కష్ట నష్టాలకు ఓర్చుకుంటూ, వ్యయ ప్రసా ప్రయాసాలకు ఓర్చుకుంటూ, ఒడిదుడుకుల్ని ప్రతికూలల్ని సుబ్బారావు గారు చెప్పారు, మా శారీరక ఆరోగ్యాన్ని కూడా పరంగా పెట్టాల్సి వస్తుందని. దాన్ని నేను కాస్త కొనకా కొనసాగింపు చెప్తాను. మానసిక ఆరోగ్యం కూడా దెబ్బతినే పరిస్థితి ఉంటుంది జర్నలిజంలో ఉంటే. వాటిని అన్నింటినీ ఎదుర్కొంటూ ఇవాళ మీరు సమాజం తరపున ప్రజల గొంతుకై నిలిచి మాట్లాడుతున్నారు. ఆ సందర్భంగా పత్రికా మిత్రులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మన రాజ్యాంగం పరిరక్షింపబడాలన్నా, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలన్నా జర్నలిజంది ప్రధాన భూమిక. ఎందుకంటే స్వాతంత్రానంతరం మనం ప్రజాస్వామ్యాన్ని, డెమోక్రసీని అనుకున్నాం. డెమోక్రసీలో మూడు ప్రధాన విభాగాలు, వర్టికల్స్ ఏవైతే ఉన్నాయో, లెజిస్లేచర్ చట్టాలను చేస్తే, ఎగ్జిక్యూటివ్ వాటిని అమలు చేసే పని చేస్తుంటే, ఈ చట్టాల నుండి ప్రజలకి, జాతికి న్యాయ రక్షణ కల్పించే ప్రయత్నం కోర్టులు చేస్తుంటాయి. అయితే ఈ చట్టాలు చేసే క్రమంలో, చట్టాలని అమలు చేసే క్రమంలో, లేదా చట్టాలకి ప్రజలకు న్యాయ రక్షణ కల్పించే క్రమంలో ఎదురయ్యే వాటిని ఎండగట్టి ప్రజల ముందు పెట్టి ప్రజల పక్షాన పోరాడే బాధ్యత జర్నలిజం. అందుకనే ఫోర్త్ ఎస్టేట్ అంటారు, ఫోర్త్ పిల్లర్ ఆఫ్ డెమోక్రసీ అంటారు జర్నలిజం, జర్నలిస్టులు. అంత ప్రధాన భూమిక. చట్టం చేస్తే చట్టంలో లొసుగులు ఉన్నాయా, లోటుపాట్లు ఉన్నాయా, నిజంగా ఈ చట్టం ప్రజలకు అనుకూలంగా ఉందా, ప్రజా సంక్షేమానికి ఉపయోగపడుతుందా అని విశ్లేషించడం, వాస్తవాన్ని ప్రజల ముందర పెట్టడం మీడియా బాధ్యత. చట్టం అమలు చేసే క్రమంలో ఈ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు అవినీతికి పాల్పడుతుంటే వాటిని ఎండగట్టడం, అక్రమాలు చేస్తుంటే వాటిని ఎత్తి చూపడం, అంతిమంగా ప్రజలకి ఆ సంక్షేమ ఫలాలు, అభివృద్ధి ఫలాలు అందేలా చూడటం, దాంట్లో ప్రభుత్వానికి ప్రజలకు మధ్యగా వారధిగా పనిచేయడం మీడియా బాధ్యత. అదృష్టవశాత్తు మన రాష్ట్రంలో మీడియా అటువంటి బాధ్యతని చాలా సమర్థవంతంగా నిర్వహిస్తా ఉంది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో వచ్చిన ఫలితాలు దానికి కారణమని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ఒక నరరూప రాక్షసుడు ఐదు సంవత్సరాల్లో ఏ అరాచకాలు ఒక పక్క మిమ్మల్ని వదల్లా, మమ్మల్ని వదల్లా, అన్ని వర్గాల్ని వదల్లా, అందరినీ భూస్థాపితం చేస్తూ భయపెడుతూ మీ మీద కేసులు పెట్టినా మా మీద కేసులు పెట్టినా మేము కూడా మీతో పాటే ఉంటాం. ఈ ఆంధ్రప్రదేశ్ కి ఎన్డీఏ కూటమితోనే బాగుపడుతుంది, లేకపోతే భావితరాల భవిష్యత్ నాశనం అయిపోతుందని మీరు అందరూ తెలుసుకొని ఎన్డీఏ గవర్నమెంట్ కి సహకరించిన మీ అందరికీ ఎన్డీఏ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. పెద్దలందరూ మీ సమస్యలు చెప్పారు ఖచ్చితంగా, ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన కష్టకాలంలో కూడా ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీకు రావాల్సిన హక్కులు మీకు అందజేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎప్పుడూ జర్నలిస్టులను గౌరవించిన ప్రభుత్వం ఆనాటి నుంచి తెలుగు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు కూడా ఎన్డీఏ ప్రభుత్వం మిమ్మల్ని అందరినీ గౌరవిస్తాం. మీరు ఏ విధమైతే మీ సమస్యలు తెలియజేశారో మేము ప్రభుత్వానికి కూడా తెలియజేస్తాం. ముఖ్యమంత్రి గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా కావచ్చు, అందరూ మిమ్మల్ని గౌరవిస్తాం. మేము మా కుటుంబ సభ్యులతోనే మేము భావిస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా ఇప్పుడు ఆ సమయం కూడా లేదు కాబట్టి మీకు అందరికీ తెలియజేసేది ఒకటే, మీరు కోరినట్లుగా ప్రెస్ క్లబ్ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో అవసరం కాబట్టి ఖచ్చితంగా అధికారులతో మాట్లాడి ఒక మంచి స్థలం కూడా కేటాయిస్తాం. ప్రెస్ క్లబ్ నిర్మాణానికి కూడా మా వంతు సహాయం కూడా మేము అందజేస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా పెద్దలు అడిగారు, హౌసింగ్ సైట్ల గురించి అడిగారు. హౌసింగ్ సైట్లతో పాటు మరి అధ్యక్షులు వారు నిర్మాణం కూడా చేయాలన్నారు. ఖచ్చితంగా అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం. గతంలో ఇచ్చింది కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే, మరి ఈ ప్రభుత్వంలో ఇంత మాత్రం సమావేశం కావడానికి గత ఐదేళ్లలో ఇలాంటి సమావేశం కూడా జరిగిందా అంటే జరగలేదు. ఎందుకంటే ప్రశ్నిస్తే అడిగితే కేసులు తప్ప ఏమీ చేయలేదు వైసీపీ ప్రభుత్వం అని మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మరియు మీరు అడిగింది వెల్ఫేర్ ఫండ్ అన్నారు. ఖచ్చితంగా అది చాలా అవసరం. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న సమస్యలు తెలుసు, జరుగుతున్న యాక్సిడెంట్లు తెలుసు. ఈ వెల్ఫేర్ ఫండ్ అనేది ఉంటే చాలా ఉపయోగం. మరి నా వంతుగా కూడా ఒక లక్ష నూట పదహారు రూపాయలు వెల్ఫేర్ ఫండ్ కూడా ప్రకటిస్తున్నా. అదేవిధంగా మొన్నటి రోజు టీవీ ఫైవ్ ఒక యువకుడు హార్ట్ అటాక్ తో చనిపోయినాడు, రాజేష్ శేఖర్. ఆ రోజు కూడా నేను లేను. ఆ ఆ కుటుంబానికి కూడా ఒక లక్ష రూపాయలు కూడా నేను ఆ కుటుంబ సహాయార్థం కూడా అందజేస్తానని కూడా మీకు తెలియజేస్తున్నా.
అదే విధంగా మీరు ఇన్సూరెన్స్ అన్నారు, ఇన్సూరెన్స్ గురించి అన్న సత్యకుమార్ గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదే విధంగా మరి మా నియోజకవర్గంలో ఉన్న మా పత్రికా సోదరులు మొన్నటి రోజు వచ్చి అడిగారు, అక్క కట్టాలి అంటే ఆల్రెడీ కట్టేశాం. అది అంతేకాకుండా కరోనా సమయంలో ఎవరు బయటికి రాకపోయినా మీరు చాలా చోట్ల వచ్చి ఇక్కడ ఇలా జరుగుతోంది, ఇక్కడ మెడికల్ ఇలా ఇబ్బంది పడుతున్నారన్న విషయాన్ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో పెట్టి చాలా అలర్ట్ చేశారు. అలా మీరు ఎప్పుడు నిరంతరం ప్రజల కోసం కష్టపడ్డాం, మేము అలాగే కష్టపడుతున్నాం. కాబట్టి మన ఇద్దరం ఒకటవుతే ఇంకా గ్రౌండ్ స్థాయిలో ఉన్న సమస్యలు కూడా పరిష్కారం చేయవచ్చు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడూ మీకు అండగా ఉంటుందని కూడా తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ జై హింద్, జై Telugu Desam. Thank you very much.
ఈరోజు మా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ అధికారంలోకి రావాలంటే గత ప్రభుత్వ వైఫల్యాన్ని మీరు ఎండగట్టారు, బాగా రాశారు, అదేవిధంగా మాకు అండగా నిలబడ్డారు. మేము కూడా మీకు కృతజ్ఞతలుగా ఉంటాం. తప్పకుండా మీ కష్టాల్లో మేము కూడా పాలు పంచుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ, సమయం అయిపోయింది, ఇప్పుడే దాదాపు రెండున్నర టైం అయిపోయింది, రెండు నలభై నిమిషాలు. కాబట్టి నేను కూడా ఎక్కువ సమయం తీసుకోలేదు, రెండే నిమిషాలు మాట్లాడదలుచుకున్నా. రైల్వే పాసులు కావాలని అడిగారు. తప్పనిసరిగా నా వంతు కేంద్ర ప్రభుత్వంలో రైల్వే మంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి తప్పనిసరిగా ఆ పెన్షన్ ఇప్పించే పెన్షన్ ఇప్పిస్తారని హామీ ఇస్తున్నా. అదేవిధంగా మరి ఒక విషయం కూడా సోదరుడు పుల్లయ్య గారు చెప్పారు. ముఖ్యంగా సత్యసాయి జిల్లా నలుమూల నుండి ఇక్కడ జిల్లా కేంద్రానికి వస్తే మేము ఎక్కడా తలదాచుకునే దానికి మాకు ఒక ప్రెస్ క్లబ్ లేదని చెప్పాడు. ఆ ప్రెస్ క్లబ్ తప్పనిసరిగా నా నిధుల నుండి ఇచ్చి మంజూరు చేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నా. గతంలో కూడా హిందూపురంలో కూడా ప్రెస్ క్లబ్ కూడా ఇచ్చాం, బ్రహ్మాండంగా అక్కడ నడుస్తూ ఉంది. పెనుగొండలో కూడా నేను శాసనసభ్యుడిగా ఉన్న సందర్భంలో ప్రెస్ క్లబ్ డబ్బులు ఇస్తే నిధులు ఇచ్చాం, సైట్ ఇచ్చాం, కానీ కట్టుకోలేదు వాళ్ళు, అదే అర్ధాంతరంగా ఆగిపోయింది. అది కూడా దాని దాన్ని కూడా పూర్తి చేస్తాం. అదే నా వంతు, నా పరిధి అది కాబట్టి నేను మీ నా నా పరిధిలో ఉన్నటువంటివి మీకు తెలియజేస్తున్నా. తప్పనిసరిగా ప్రెస్ క్లబ్ నిర్మించేదానికి నూటికి నూరు శాతం రెండు వేలలో రెండు సంవత్సరాల కాలంలో పూర్తి చేద్దాం. అది కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి సైట్ ఎక్కడైనా ఉంటే అది కూడా చూసి తొందరలోనే మంజూరు చేస్తాం. ఈ సందర్భంగా హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.